మెదక్ జిల్లా మాసాయిపేట నలభై నాలుగో జాతీయ రహదారి పక్కన ఉన్న షరీ పంజాబీ దాబాపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. నమ్మదగిన సమాచారం ప్రకారం దాడులు నిర్వహించిన అధికారులకు నూట ఇరవై ఎనిమిది గ్రాముల హెరాయిన్ తయారీకి వాడే మత్తు పదార్థాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. లారీ డ్రైవర్లకు దాబా యజమాని మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారని సమాచారంతో దాడులు నిర్వహించారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. దాబా యజమాని రవీందర్ సింగ్ ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
R T V
దాబాలల్లా ఇది బుకి అంటే పాపిస్ట్రా పౌడర్, ఎన్డీపీఎస్ సబ్స్టెన్స్ అమ్ముతున్నారు. అంటే ఇట్లా లారీ డ్రైవర్లకి వాళ్ళకి అమ్ముతున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఈ దాబాలో మేము సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలలో భాగంగా మాకు నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాపిస్ట్రా పౌడర్ దాన్ని
నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాప
నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాప పాపిస్ట్రా పౌడర్ని స్వాధీనం చేసుకున్నాం.
చూపియండి మేడం.
ఇదేంటంటే దీన్ని పాపిస్ట్రా పౌడర్ అంటే దీన్ని హెరాయిన్ తయారీకి యూజ్ చేస్తారు యాక్చువల్గా. కాకపోతే ఇంటర్మీడియట్ మధ్యగానే వీళ్ళు దీన్ని తీసుకున్న ద్వారా మత్తు నిషా వస్తుంది. దీన్ని మామూలుగా ఇట్లా వాళ్ళు పొడిలోకి వేసుకొని వాటర్ తాగడము, ఛాయలలో తాగడము దానికి యూజ్ చేస్తారు. ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం నేరం ఇది. కాబట్టి ఆయన మీద అరెస్ట్ తీసుకు ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇది అమ్మడానికి ఎట్లాంటి లైసెన్స్ కూడా వారి దగ్గర
దీని దగ్గర ఎట్లాంటి లైసెన్స్ లేదు కాబట్టి ఇది ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం నేరం. దీనిని తీసుకుపోయి ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. N D P S act N D P S act
N D P S act కింద case నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం ఎస్హెచ్ఓ నర్సాపూర్కి రామాయంపేటకి హ్యాండ్.
Ramayampet Ramayampet hand over చేస్తాం. ఈ రవీందర్ సింగ్ అనే ఈ దాబా రన్ చేసే మేనేజర్ని హ్యాండ్ ఓవర్ అదుపులోకి తీసుకున్నాము. సో మేము రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఓకేనా?
చలో చలో.